Hi viewers, welcome to Politikos Media. నేను మీ రాజ్ మహేంద్ర. ప్రస్తుతం మనం Engineering Staff College of India అనే ఒక కాలేజీకి వచ్చినాము. ఇది గచ్చిబౌలిలో ఉంటుంది. ఇక్కడ ఎందుకు వచ్చినాము అంటే ఇక్కడ ఎగ్జాక్ట్గా మనకి Women's International Summit of Entrepreneurship and B2B అనే ఒక ప్రోగ్రాం జరుగుతుంది. అంటే ఒక మహిళల్ని, అంటే సాధారణంగా మన సమాజంలో ఇది పురుషాధిక్య ప్రపంచము, మహిళలకు ప్రోత్సాహం లేదు, మహిళల్ని అన్ని రంగాల్లో కూడా మహిళలు వెనుకబడి ఉన్నారు, మహిళలు కావాలని అణచివేతకు గురవుతున్నారు, మహిళలు కావాలని అణచివేస్తున్నారు అని ఒక ధోరణి సొసైటీలో, ఒక అపోహ అనేది సొసైటీలో ఎక్కువ ఉంది, మన ఇండియన్ సొసైటీలో ఎస్పెషల్లీ. సో ఈ మధ్యకాలంలో గడిచిన 10-15 ఏళ్ళుగా గ్లోబలైజేషన్ ఎఫెక్టు, ఈ ప్రపంచీకరణ నేపథ్యంలో కూడా మహిళల జీవితాల్లో కూడా అద్భుతమైన మార్పులు రావడం జరిగింది. అంటే అటు ఇంటితో పాటు ఇటు ఉద్యోగాలు, ఇటు వ్యాపారాలు కూడా సమానంగా నిర్వర్తిస్తూ కూడా మహిళలు వాళ్ళ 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 రంగంలో వాళ్ళు విజయవంతంగా ముందుకు రావడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఎవరైతే విజయవంతం అయ్యారో మహిళలు, అలాగే ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, అంటే జీవితంలో ఏదైనా సాధించాలి, ఏదైనా మనం ఒక పేరు ప్రతిష్టలు పొందాలి, ఏదైనా మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దాన్ని సాధించే క్రమంలో ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి వాళ్ళందరినీ ఒక ప్లేస్లో గెట్ టుగెదర్ లాగా కలిసి ఒక సమ్మిట్ అనేది ఏర్పాటు చేసేసుకొని వాళ్ళ ఐడియాస్ని, వాళ్ళ థాట్ ప్రాసెస్ని, వాళ్ళ ఆ స్ట్రగుల్స్ని కూడా వాళ్ళందరూ ఒకరికొకరు షేర్ చేసేసుకొని భవిష్యత్తులో రాబోయే రోజుల్లో కూడా మహిళలు ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా వాళ్ళు ఎంచుకున్న రంగంలో నిష్ణాతులు కావాలి, ఏ విధంగా వాళ్ళు ఎంచుకున్న రంగంలో విజయవంతం అవ్వాలనే కాన్సెప్ట్తో కూడా ఇక్కడ ఎంటర్ప్రెన్యూర్షిప్ సమ్మిట్ అనేది జరుగుతుంది. సో ఈ ప్రోగ్రానికి మనకు తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, అలాగే తెలంగాణ మంత్రులు శ్రీధర్ బాబు, కొండా సురేఖ, అలాగే తుమ్మల నాగేశ్వరరావు, ఈ మంత్రులంతా కూడా ఈ సమ్మిట్కి వచ్చి కూడా ఈ సమ్మిట్కి వచ్చినటువంటి మహిళలు ఎంటర్ప్రెన్యూర్స్ని, తర్వాత ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉంటారో జీవితంలో విజయవంతం కావాలనుకుంటున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ ఒక మోటివేషన్గా వాళ్ళకి తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా సహకరిస్తుంది, భారత ప్రభుత్వం ఏ విధంగా సహకరిస్తుంది, ఈ సమాజంలో మహిళలు ముందుకెళ్ళాలంటే ఎలాంటి ఆలోచన ధోరణి కలిగి ఉండాలి, ఎలాంటి ఏ విధంగా ముందుకెళ్ళాలని ఒక కాన్సెప్ట్లో కూడా వీళ్ళందరూ కూడా మహిళలతో ఇంటరాక్షన్ అయ్యి మాట్లాడే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో మనం ఇక్కడ కాలేజీ దగ్గరికి వచ్చినాము. ఇక్కడికి వచ్చినటువంటి ఎవరైతే మహిళలు ఉంటారో, లేకపోతే సమాజంలో విజయవంతమైన సక్సెస్ఫుల్ ఉమెన్స్ ఉంటారో, సక్సెస్ఫుల్ ఉమెన్ ఉంటారో వాళ్ళతో కూడా మనం మాట్లాడి అయ్యే ఈ సమ్మిట్ గురించి తెలుసుకుందాం. అలాగే ఒక ఉమెన్ రోజువారీ జీవితంలో తనకుండే బాధలు అవ్వచ్చు, తనకుండే ఇబ్బందులు అవ్వచ్చు, తన కష్టాలు అవ్వచ్చు, వాటిని ఏ విధంగా ఓవర్కమ్ చేసి లైఫ్లో ఏ విధంగా సక్సెస్ కావాలి అనే విషయాలు కూడా మనం ఏదైతే ఈవెంట్కి వస్తున్నారో, ఈవెంట్కి వచ్చినటువంటి గెస్ట్లను కానీ, వచ్చినటువంటి కామన్ మ్యాన్ కానీ, బిజినెస్ ఉమెన్స్ని కానీ, తర్వాత వచ్చిన సాధారణ మహిళలను కూడా అడిగి మనం తెలుసుకుందాం. చలో right. So what do say regarding this women entrepreneurship in India?
Exact.
So one of the most important initiatives for national development is the promotion of women, women in the workplace, and women entrepreneurship. It's a well-known fact that women make up half the population, but they are only 32% of the workforce. We need to enhance entrepreneurship. For this, an ecosystem is critical. COWI has been here for 21 years. Today's conference is a very good program they're doing, talking about the ecosystem required to create more women entrepreneurs, whether it's financial inclusion, digital knowledge, knowledge of marketing, mentorship, partnership, sales platforms. They're covering a wide range of topics. They also have very important B2B stalls. So entrepreneurs who are trying to tie up with large companies, for example, Apollo Hospital also, we've put here if somebody wants to become a vendor to Apollo, this is a good place to go through COWI. So many strong initiatives they're doing. It's an important initiative for the government. The government out of Niti Aayog has a women's entrepreneurship platform that COWI is also partnering with so that they can get all the latest government schemes and become a channel to implement that for the progress of women. So I wish all of them the very best. I'm very happy to be surrounded by the committee members, the president. ఇవాళ చాలా చాలా ముఖ్యమైన ప్రోగ్రామ్ ఇక్కడ నడిపించారు the organizing committee of COWI. ఇక్కడ గవర్నర్ గారు వచ్చారు, కొండా సురేఖ గారు వచ్చారు. Many entrepreneurs and leaders shared their knowledge and అందరు వచ్చి విమెన్స్తోని partnership, women development, women MSME. ఇప్పుడు 39% of MSME is women. అది మంచి రేషియో. కానీ దాంట్లో 70% of these are micro. So ఆ మైక్రో ఇండస్ట్రీని కొంచెం స్కేల్ ఎలా చేయాలి, వాళ్ళకు ఫండింగ్ కానీ మార్కెటింగ్ నాలెడ్జ్ కానీ అలాంటి సపోర్ట్ మొత్తం ఎలా ఇవ్వాలి, ఈ కోవి విమెన్స్ ఆర్గనైజేషన్ చేస్తున్నారు. Also, they are looking for support from the government to create women's manufacturing park. ఇలా ఒక మోడల్ కూడా ఉంది. Government has given FICCI FLO a park, which is a manufacturing park in Sultanpur. ఇలా ఇంకా వీళ్ళది కూడా ఒక పార్క్ ఉంది. సో ఇలా దీన్ని కూడా ఇంకా ఎక్కువ ముందుకు రావాలి. విమెన్ డెవలప్మెంట్ కొరకు వాళ్ళు ఎన్నో తీర్ల ఇనిషియేటివ్స్ చేస్తున్నారు. So we're all here to wish COWI the very best and to support.
Being a woman, what are the biggest challenge women face in economic independence? What do say?
మీరు చాలా బాగా క్వశ్చన్ అడిగారండి. ఇప్పుడైతే first is of course education, but education ratio విమెన్ది చాలా మంచిగా పెరిగింది. Women are equal 100% education almost when it comes up to secondary school. మళ్ళీ ఫైనల్ వచ్చే వరకు it moves to 80%. But sad విషయం ఏంటంటే, even though there are 48% of women in STEM education, in the workplace they're only 33%. So this dropout ratio is something we have to study. Do we have enough policies to encourage women in the workplace? దీనికి ముఖ్యమైనది కేర్ ఎకానమీ. ఎందుకంటే ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళని చూసుకునే వాళ్ళు ఎవరు? Only the ladies. So they drop out of work. ఇలా పరిస్థితులు రాకుండా we need a great new system of taking care of younger children, and it is also the age of the gig worker and work from home. So ఇలా ఈకో సిస్టమ్ బాగా పెరుగుతుంది, బాగా డెవలప్ అవుతుంది. అందుకే in the near future I see a very good participation of women in every sphere of life.
Final, what you say to Telangana women exactly?
So Telangana women, you are fantastic. The whole world is your stage. You can do business anywhere, use the internet, use your networks, and think big because you are capable of anything. I have one last message for women all over the world, and that is please take care of your health. Women take care of others. I request you to please take care of your health. Thank you.
So ఇది ఈ కార్యక్రమానికి సంబంధించిన పూర్తి వివరాలు. సో ఇటు గవర్నర్ అవ్వచ్చు, లేకపోతే ఇటు తెలంగాణ మంత్రులు అవ్వచ్చు, లేకపోతే ఈ ఈవెంట్ నిర్వాహకులు అవ్వచ్చు, వాళ్ళంతా కూడా చెప్తుంది ఒకటే, భారత ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వము మంచి తోడ్పాటును అందిస్తుంది. మనం ఈ తోడ్పాటుని మనం ఉపయోగించుకొని జీవితంలో సక్సెస్ అవ్వాలి. ప్రతి మహిళ తన జీవితంలో ఎదగాలి, ఎకనామిక్ ఇండిపెండెన్స్, ఆర్థిక స్వాతంత్రాన్ని పొందాలి. ఫినాన్షియల్ ఫ్రీడమ్ వస్తేనే ఒక మహిళ ముందుకు వెళ్ళి ఏదైనా సాధించగలుగుతుంది. కాబట్టి మహిళలు సొంతంగా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ప్రణాళికలు రూపొందించుకొని దానికి సంబంధించిన నాలెడ్జ్ని కూడా గెయిన్ చేసేసుకొని ఈ సొసైటీలో ఏ విధంగా అయితే బతకగలుగుతామో దానికి సంబంధించిన నాలెడ్జ్ని అంతా గెయిన్ చేసేసుకొని వారి వారి జీవితాల్లో కూడా వీళ్ళు సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పేసి అని వచ్చిన గెస్టులు అందరూ కూడా క్లియర్గా వచ్చిన మహిళలకి, ఎంటర్ప్రెన్యూర్స్కి, సాధారణ మహిళలకు కూడా చెప్పడం జరిగింది. మొత్తంగా ఇది ఈ ప్రోగ్రామ్కి సంబంధించిన ఈవెంట్. మరింత సమాచారం ఈ ఈవెంట్ 2 రోజులు జరుగుతుంది. రేపు మళ్ళీ వచ్చిన గెస్టులతో కూడా మళ్ళీ మనం మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మీ Politikos media. Signing off me Raj Mahendra.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.